హాయ్ హలో అందరికీ, welcome back to our channel News Guidance. ఈరోజైతే మనం ట్రాఫిక్ చలానాకు సంబంధించి చలానాను ఎక్కడ కట్టాలి, ఎలా కట్టాలి, మనం ఫోన్ ద్వారా ఇంట్లో నుంచే చలానాను కట్టవచ్చా లేదా ఆఫ్లైన్ ద్వారా కట్టవచ్చా అనే వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇక బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లోకైతే వచ్చేద్దామండి. ఇదివరకైతే మనం ట్రాఫిక్ చలానాను మీ సేవలో లేదా సచివాలయంలో కట్టేవాళ్ళం కదండి. ఇప్పుడు అయితే అలా కుదరటం లేదండి. సో దానికి బదులుగా మనం ఇంట్లో నుంచే మన మొబైల్ ద్వారా ఈ చలానాను కట్టవచ్చండి. అయితే ముందుగా గూగుల్లోకి వెళ్ళి వాహన్ పరివాహన్ అని టైప్ చేయండి. అలా టైప్ చేసిన తర్వాత కింద పరివాహన్ సేవ అని కనిపిస్తుంది కదండి. దీని ద్వారా అయితే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న వెహి వెహికల్ చలానాస్ను మనం ఇందులో కట్టుకోవచ్చండి. అయితే ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు మరో పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇలా వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఒకసారి పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తూ వెళ్ళిన తర్వాత కింద ఈ చలాన్ సిస్టమ్ అని కనిపిస్తుంది కదండి, దానిపైన క్లిక్ చేయండి. అప్పుడు మరో పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. అయితే ఇక్కడ మనకు పే ఆన్లైన్ అని డిఫరెంట్ కలర్స్తో బ్లింక్ అవుతూ కనిపిస్తుందండి. పే ఆన్లైన్ దాని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత అయితే మనకు మూడు ఆప్షన్స్ కనిపిస్తాయండి. ఆ మూడు ఆప్షన్స్ ద్వారా మనం చలానాను కట్టొచ్చండి. మొదటి ఆప్షన్ అయితే చలానా నెంబర్ అని ఉందండి. ఇక రెండవది వెహికల్ నెంబర్ అండి. వెహికల్ నెంబర్ను టైప్ చేసి కూడా మనం చలానాను కట్టవచ్చండి. ఇకపోతే మూడవది డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ను కూడా అక్కడ మనం ఇచ్చి మన చలానాను కట్టవచ్చండి. ఆ మూడు ఆప్షన్స్లో నుంచి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని కింద కనిపిస్తున్న క్యాప్స్ను టైప్ చేయాలండి. టైప్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ అని కానీ కొట్టినట్లయితే మనకు కింద మన చలానాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయండి. మొదటిగా చూసుకున్నట్లయితే పేరు, డ్రైవింగ్ లైసెన్స్, చలానా నెంబర్, ట్రాన్సాక్షన్ ఐడి, స్టేట్, ఇక దాంతోపాటు చలానా డేట్ అంటే ఏ రోజైతే ఫైన్ పడిందో ఆ డేట్తో సహా మనకు అక్కడ కనిపించడం జరుగుతుందండి. దాని తర్వాత మనం కట్టవలసిన అమౌంట్, పేమెంట్ సోర్స్ అని కనిపిస్తుంది కదండి, దాని మీద కానీ మనం క్లిక్ చేసినట్లయితే మన గూగుల్ పే అంటే గూగుల్ పే ద్వారా లేకపోతే ఫోన్పే ద్వారా మన చలానాను కట్టవచ్చండి. కట్టిన తర్వాత దాని పక్కనే ఉన్న ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చండి. ప్రింట్ మీద క్లిక్ చేసి ఆ ప్రింట్అవుట్ని కానీ మనం సేఫ్గా చేసుకొని ఉన్నట్లయితే ఫర్దర్గా అయితే మనకు యూజ్ అవ్వచ్చండి. ఇలా మన మొబైల్ ద్వారా ఇంటి నుంచే చలానాను, వెహికల్ చలానాను కట్టవచ్చండి. ఇలా కాకుండా మనం ఆఫ్లైన్ పద్ధతి ద్వారా మన వెహికల్ చలానాను కట్టాలనుకుంటే మనకు దగ్గరలో ఉన్న ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గరకు వెళ్ళి అక్కడ మన వెహికల్ చలానాను నగదు రూపంలో చెల్లించవచ్చండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.